వేడి వేడి అన్నంలో చాలా సింపుల్గా బోన్లెస్ చికెన్ ఇలా చేసుకొని తిన్నారా? ఇలా ఒక్కసారి చేసుకొని తింటే బోన్లెస్ చికెన్ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని తింటే చికెన్ అనేది చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది, హార్డ్గా అయితే అస్సలు ఉండదు. ఇప్పుడు ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. 300 గ్రామ్ బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను, నీట్గా కడిగేసి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత కారం వేసుకోండి, రుచికి తగినంత ఉప్పు వేసుకోండి, 1/4 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని బాగా కలిపేయండి. ఈ విధంగా ఒక 10 నిమిషాలు మ్యాగ్నెట్ అయితే చాలన్నమాట. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నూనె వేడెక్కినాక ఇప్పుడు ఇందులో చికెన్ అయితే వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఇప్పుడు మనం చికెన్ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలా. ఎక్కడ స్టాప్ చేయకుండా మనం దీన్ని అయితే కలుపుతూనే ఉండాలా. మనం దీన్ని ఇలా కలుపుతూ ఉంటే చికెన్ ముక్కలు నాలుగు వైపులా ఇలా మంచిగా అయితే రోస్ట్ అవుతుంది. వదిలేస్తే ఒక సైడ్ అయితే రోస్ట్ అవుతుంది, ఇంకొక సైడ్ అయితే అవ్వదన్నమాట. అందుకోసము అప్పుడు చికెన్ ముక్కలు అయితే హార్డ్గా అవుతాయి. ఇలా కలుపుతూ పోతే చికెన్ ముక్కలు అయితే మనకు చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. మనము బోన్లెస్ చికెన్ చేసుకుంటే ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. కలుపుతూ ఉంటే ముక్కలు కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకున్నాము. ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. మీకు నూనె సరిపోతే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 2 ఎర్రగడ్డలు మీడియం సైజు చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. మనం దీన్ని ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తపడితే చాలు. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం అయితే కరివేపాకు వేసుకోండి, నా దగ్గర ఫ్రెష్ ఉన్నింది, అదైతే నేను వేసుకున్నాను. ఇప్పుడు రుచికి తగినంత పచ్చిమిర్చి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు మనం దీన్ని అయితే ఇప్పుడు వేయించుకోవాలా. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ టమాటా ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటాన్ని బాగా మెత్తపడే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, ఉప్పు రుచికి తగినంత వేసుకొని దీన్ని అయితే మనము పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలా. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు అయితే వేసుకోండి. నీళ్ళు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొంచెం ఉంటే చాలు. మనము దీన్ని కొంచెం థిక్లా పెడతాం, థిక్ కూరలా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై చేసిన చికెన్ ముక్కలనైతే వేసుకోండి. వేసుకున్న ముక్కలైతే మసాలాలో బాగా కలపండి ఈ విధంగా.
ఇప్పుడు మనము మూత పెట్టేసి చికెన్ అయితే బాగా ఉడికించాలా. నూనె పైకి తేలే వరకు ఉడికించాలా. చూసారు కదా ఎంత అంటే ఎంత చాలా బాగొచ్చిందో. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి గార్నిష్ కోసం. కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా అయితే కలపండి. కలిపేసి మళ్ళీ ఒక 2 నిమిషాల్లో అయితే మూత పెట్టేసి ఉడికించండి. ఆ తర్వాత మూత తీసి చూడండి, మన చికెన్ అయితే రెడీ అన్నమాట. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.